Welcome to Oho Talkies. మరి తెలంగాణ రాష్ట్రంలో ప్రస్తుతం ముఖ్యంగా మరి భారతీయ జనతా పార్టీలో ఒక ప్రధాన చర్చ అయితే ఉత్కంఠను రేపుతోంది. మరి ఈ ఉగాది లోపు అంటే మరి ఏప్రిల్ పద్దెనిమిది ఇరవై లేదంటే ఏప్రిల్ ఆ మూడవ వారంలో మరి బీజేపీ కొత్త అధ్యక్షుడు రానున్నాడని సమాచారం. అయితే ఏప్రిల్ పద్దెనిమిది ఇరవై ఆ మధ్యకాలంలో మరి బెంగళూరులో Bharatiya Janata Party national council meeting జరగనుంది. ఆ మీటింగ్లో మరి భారతదేశంలో ఉన్న కొన్ని రాష్ట్రాల్లో ఇప్పటి వరకు మరి బీజేపీ రాష్ట్ర అధ్యక్షుల నియామకం జరగలేదు. అదేవిధంగా మరి జాతీయ అధ్యక్షుడు అంటే భారతీయ జనతా పార్టీకి జాతీయ అధ్యక్షుడు నియామకం నియామకం కూడా జరగనున్న నేపథ్యంలో మరి బీజేపీకి నేషనల్ ప్రెసిడెంట్గా ఎవరు వస్తారు, అదేవిధంగా తెల తెలంగాణలో మరి రాష్ట్ర అధ్యక్షుడిగా మరి ఎద ఎవరు పదవిని చేపట్టనున్నారనే ప్రధాన చర్చ బీజేపీలో మొదలైపోయింది. మరి గతంలో మరి బీజేపీ రాష్ట్ర అధ్యక్షునిగా ఉన్న బండి సంజయ్ మరి అప్పుడు జరిగిన రెండు వేల ఇరవై ఎన్నికల్లో జరిగిన బల్దియా ఎన్నికల్లో మరి అఖండ విజయానికి కారకుడిగా మరి ఆయన ఆయన పేరు మనం చెప్పుకోవచ్చు. దాదాపు నలభైకి పైగా స్థానాలను కైవసం చేసుకోవడానికి బండి సంజయ్ మరి నగర ప్రజల్ని ప్రభావితం చేయగలిగాడు. మరి కేసీఆర్కు ధీటుగా ప్రచార పర్వంలో పాల్గొని మరి బీజేపీని ఒక మెట్టు నిలబెట్టే నిలబెట్టగలిగిన ఒక మరి హీరోగా మరి బీజేపీ పార్టీలో ఆయన పేరు చెప్పుకోవచ్చు. మునుపు లేని అంటే ఇంతకుముందు లేని క్రేజ్ని మరి తెలంగాణ రాష్ట్రంలో బీజేపీకి తీసుకొచ్చిన ఘనత మరి బండి సంజయ్ అనే చెప్పాలి. మరి ఈ నేపథ్యంలో మరి ఢిల్లీ బీజేపీ పెద్దలు ఒక అంశాన్ని పరిశీలిస్తున్నారట. మరి ఎవరైతే ఆర్ఎస్ఎస్లో కీలకంగా వ్యవహరించి ఆర్ఎస్ఎస్ భావజాలం ఉన్న వ్యక్తులకే బీజేపీ అధ్యక్ష పదవిని పగ్గాలను అప్పగించాలనే ఒక ఆలోచన చేస్తున్నారట. ఇక మరోవైపు మరి బీసీ నివేదిక, బీసీ కులగణన అంశం మరి తెలంగాణ రాష్ట్రంలో మరి తీవ్రంగా చర్చనీయాంశమైంది. బీసీ నినాదం, బీసీ ముఖ్యమంత్రి అంశాలు కూడా మరి రాజకీయ వర్గాల్లో తీవ్రంగా మరి చర్చకు దారితీస్తున్నాయి. మరి ఈ నేపథ్యంలో మరి బీసీ వ్యక్తిని అంటే ఈటల రాజేందర్ని, మరి బండి సంజయ్ కూడా బీసీయే, కాకపోతే ఈటల రాజేందర్ బీసీ సంఘాలతో ఉన్న అనుబంధం కావచ్చు, మరి మరి సీనియర్ బీసీ నాయకుడిగా మంచి పేరుంది కాబట్టి, గతంలో టీఆర్ఎస్లో కూడా పనిచేసిన అనుభవం ఉంది కాబట్టి మరి ఆయన ఆయనకు కూడా మరి తెలంగాణ బీజేపీ పార్టీ అధ్యక్ష పగ్గాలు అప్పగించాలన్న ఆలోచన కూడా చేస్తున్నారట. మొత్తానికైతే మరి బీజేపీలో ఆర్ఎస్ఎస్ భావజాలం, ఆర్ఎస్ఎస్ మూలాలు, ఆ విధంగా మరి పార్టీకి కృషి చేయడము, మరి తెలంగాణలో ఏ వ్యక్తికి బీజేపీ పార్టీలో మైలేజీ ఎక్కువగా ఉంది, ప్రజలు ఎవరిని కోరుకుంటున్నారు, కార్యకర్తలు ఎవరు కోరుకుంటున్నారు, ఎవరిని నియమిస్తే పార్టీకి మంచి జరుగుతుంది, ఎన్నికల్లో విజయాలు చేకూర్చడానికి అవకాశం ఉంటుంది, ఈ అన్ని అంశాలను బీజేపీ ఢిల్లీ అధిష్టానం ఆలోచిస్తుందట. మొత్తానికి చూడాలి మరి మన రాష్ట్రానికి బీజేపీ అధ్యక్షుడు ఎవరు వస్తారు, అదేవిధంగా మరి జాతీయ స్థాయిలో కూడా మరి జాతీయ అధ్యక్షుడిగా ఎవరు వస్తారన్నది మనం వేచి చూడాలి.